రెండు వేల ఐదులో ఇయాన్ మెక్కీవెన్ అనే రచయిత ఒక చిన్న Social experiment, సామాజిక ప్రయోగం చేశాడు. ఆయన రాసిన సాటర్డే అనే పుస్తకం ఒక ముప్పై కాపీలు పట్టుకొని కొడుకుతో పాటు లండన్లోని హైడ్ పార్క్కి వెళ్ళి అక్కడ తిరుగుతున్న వాళ్ళకి ఉచితంగా పంచిపెట్టాడు. ఎంతమంది తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు, తీసుకునేటప్పుడు ఎలా బిహేవ్ చేశారు అన్నవి విశ్లేషిస్తే విస్తుపోయే విషయాలు బయటకు వచ్చాయి. ఆయన పుస్తకం ఇచ్చిన ప్రతి మహిళ వద్దని చెప్పకుండా ఆనందంగా ఆ పుస్తకాన్ని తీసుకుంది. తీసుకోవడమే కాదు, కొంతమంది అక్కడే చదవడం మొదలుపెట్టారు కూడా. మగవాళ్లలో మాత్రం చాలామంది తీసుకోకపోగా సాకులు చెప్పి వెళ్ళిపోవడమో లేదా పుస్తకాన్ని తిరిగి ఇచ్చేయడమో చేశారు. ఈ సంఘటన ద్వారా మగవాళ్ల కన్నా ఆడవాళ్ళు బాగా చదువుతారు, అది కూడా ఫిక్షన్, కాల్పనిక సాహిత్యం అయితే గనక, అంటే కథలో నవలలో లాంటివి వాళ్ళకి ఇంకా ఇష్టం అన్న విషయం రుజువైంది. అలాగే కొద్దో గొప్ప చదివే అలవాటున్న మగవాళ్ళు నాన్ ఫిక్షన్ వైపు, అంటే న్యూస్ పేపర్లో గట్రా అటువైపు ఎక్కువ మొగ్గు చూపారు. ఈ సంఘటనే కాదు, యూకే యూఎస్లో చేసిన స్టడీస్లో మగవాళ్ళ కన్నా ఆడవాళ్లే నవలలో కథలో చదువుతారని, ఓవరాల్గా మహిళలకే చదివే అలవాటు ఎక్కువని రుజువైంది. ఈ స్టడీని మనం ఒక పక్కన పెడితే మనుషుల్లో Empathy పెరగాలన్నా, పక్కవారి స్థానంలోకి వెళ్ళి వారిని అర్థం చేసుకోవాలన్నా నవలలో కథలో చదవటం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ విషయం కూడా సైంటిఫిక్గా ఎస్టాబ్లిష్ అయింది. ఈ రెండింటినీ గనక కలిపి చూస్తే మంచి మంచి నవలలో కథలో చదవటం మన వ్యక్తిత్వాన్ని ఇంప్రూవ్ చేసి సర్దుకుపోయే గుణాన్ని అలవాటు చేస్తుంది అని అర్థమవుతుంది. ఈ పని ఎవరు బాగా చేయగలరో మీకు వేరేగా చెప్పక్కర్లేదు. అందుకే ఆడవాళ్ళు చదవడం మానేస్తే ఏకంగా నవలా రచనే అంతమవుతుంది అని ఈ సంఘటన ఆధారంగా వచ్చిన ఒక ఆర్టికల్లో ఎరిక్ వీనర్ అని ఆయన కన్క్లూడ్ చేశాడు. కాబట్టి లింగ భేదాలకు అతీతంగా చదవడం అలవాటు చేసుకోండి, వ్యక్తిత్వాన్ని ఇంప్రూవ్ చేసుకోండి. చదవడం మాత్రమే కాదు, చాలామందికి తెలియని ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రపంచంలో మొట్టమొదట నవల రాసింది కూడా మహిళే. జపాన్కి చెందిన మురసకి షికుబు అనే ఆవిడ రాసిన పదకొండవ శతాబ్దపు the tale of గంజీని మొదటి నవలగా చాలామంది అంగీకరిస్తారు. అది సంగతే. ఈ వీడియోతో ఈరోజు మీ కుతూహలాన్ని నెరవేర్చామని భావిస్తూ.